తెలంగాణ పోలీస్ రియల్ హీరోస్ జీ అవార్డ్స్ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచ్చేశారు. హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, డీజీపీ జితేందర్, పోలీసు ఉన్నతాధికారులు తదితరులు హాజరయ్యారు.
సైబర్ క్రైమ్ నియంత్రణకు ఆ విభాగాన్ని మరింత బలోపేతం చేశాం. నేరం జరిగినప్పుడే కాదు, నేరం జరగకుండా నియంత్రించాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది. ఇక సమరమే అని ఉద్యోగ సంఘాలు ప్రకటిస్తున్నాయి. మీ సమరం తెలంగాణ ప్రజలపైన ఎందుకు మీ సమరం? గతంలో లేని విధంగా మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నందుక ప్రతి నెల ఏడు వేల కోట్లు ప్రతి నెల కట్టాల్సిన పరిస్థితి ప్రభుత్వానిది. గత పాలకులు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలు పెట్టి వెళ్లారు. కొన్ని రాజకీయ పార్టీలు మాపై ఆరోపణలు చేస్తున్నాయి. అవన్నీ వాళ్ళు చెల్లించకుండా పెండింగ్ పెట్టి వెళ్లిన బకాయిలే. కేవలం పదహారు నెలల్లో మే ముప్పై వేల కోట్ల నగదు రైతుల ఖాతాలకు బదిలీ చేశాం. ఉచిత విద్యుత్ అని చెప్పి విద్యుత్ శాఖకు బకాయిలు పెట్టి వెళ్లారు. విద్యుత్ ఉత్పత్తికి బొగ్గు కొనుగోలు చేసి సింగరేణికి బకాయి పెట్టి వెళ్లారు. ప్రాజెక్టులు కట్టామని చెప్పి కాంట్రాక్టర్లకు బకాయిలు పెట్టారు. పదకొండు శాతం వడ్డీకి అప్పులు తెచ్చారు. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? ప్రభుత్వం అంటే మేమొక్కరమే కాదు, మనమంతా కలిస్తేనే ప్రభుత్వం. మనం పాలకులం కాదు, సేవకులం. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు సహకరించాల్సిన ఉద్యోగ సంఘాల నాయకులు సమరమని అంటుండ్రు. ఎవరిపై సమరం? ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అండగా ఉండాల్సిన బాధ్యత ఉద్యోగ సంఘాల నాయకులపై లేదా? ఉద్యోగ సంఘాల నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైనా సమస్య ఉంటే చర్చించుకుందాం. మనం సమరం చేయడానికి ఇక్కడ లేము, ప్రజలకు సేవ చేయడానికి ఇక్కడ ఉన్నాం. ప్రజలపై యుద్ధం చేసిన వాళ్ళు బాగుపడిన వారు ఎవ్వరూ లేరు. ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే రాజకీయ పార్టీల కుట్రలో ఉద్యోగ సంఘాలు పావులుగా మారద్దు. కొత్త కోరికలతో ధర్నాలు చేస్తే ఉన్న వ్యవస్థ కుప్పకూలుతుంది. బాధ్యతగా వ్యవహరించాల్సిన మీరు బాధ్యత మరిచి వ్యవహరిస్తే తెలంగాణ సమాజం సహించదు. అప్పులు పుట్టినా ఏదైనా చేయొచ్చు, కానీ ఎక్కడా అప్పు పుట్టడం లేదు. స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారం. ఉద్యోగ సంఘాల నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం మన కుటుంబం, కుటుంబ పరువును బజారున పడేయొద్దు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నది. నన్ను కోసిన వచ్చిన ఆదాయానికి మించి నేను ఏం చేయలేను. ఆర్థిక విధ్వంసం చేసిన వ్యక్తి ఇప్పుడు ఫామ్ హౌస్ లో హాయిగా పడుకున్నారు. ఉద్యోగ సంఘాల నాయకులారా, ఇప్పుడు కావాల్సింది సమరం కాదు, సమయస్ఫూర్తి, సంయమనం. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణను మళ్లీ కోతుల గుంపుకు అప్పగించొద్దు. నాతో కలిసి రండి, తెలంగాణను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు.